హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో పొటాటో బైట్స్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. వర్షం పడుతున్నప్పుడు మనకి వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలాగా పొటాటో తోటి మంచి స్నాక్స్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా వేడివేడిగా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ నేను 4 బ్రెడ్ స్లైసెస్ని ఎడ్జెస్ని కట్ చేసుకోవాలండి. 3 మీడియం సైజ్ పొటాటో తీసుకొని బాయిల్ చేసుకొని ఇలా మొత్తం స్మాష్ చేసుకోవాలండి. ఇది పక్కన ఉంచేసుకొని ఈ బ్రెడ్ స్లైసెస్ని ఒక్కసారి మిక్సీ జార్లో ఒక్కసారి తిప్పుకుందామండి. మొత్తం బ్రెడ్ క్రమ్స్ అన్నీ మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఇలాగా ఈ పొటాటో దాంట్లో, బాయిల్డ్ పొటాటో దాంట్లో ఇవి యాడ్ చేసేసి 2 టేబుల్ స్పూన్స్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని, సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా ఒక గుప్పెడు వేసుకోవాలండి. బాగా సన్నగా తరగాలి. ఇందులో 1 టేబుల్ స్పూను ధనియాల పొడి కూడా వేసుకొని ఇందులో కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నానండి. ఒక 7-8 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ పడింది. మనకి మంచిగా చేతికి అతుక్కోకుండా ఉండేంతవరకు అంత కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని ఇలాగా రౌండ్గా చేసుకొని మనం ఇలా మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకొని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను ఫోర్క్ తోటి ఇలా ప్రెస్ చేస్తున్నా, కొంచెం షేపు డిజైన్ బాగా వస్తుందనేసి. మీకు నచ్చిన షేప్లో మీరు చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే అంతే అండి, ఇవి రెడీ అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా లోపల కుక్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెడితే పైన మాత్రమే కుక్ అయ్యి లోపల పచ్చి పచ్చిగా ఉండి అంత బాగోదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలాగే ఇవన్నీ కూడా మనము ఇలాగా ఫ్రై చేసేసుకొని సపరేట్గా ప్లేట్లోకి తీసుకుంటే అంతే అండి. పొటాటో బైట్స్ చాలా టేస్టీగా ఉంటాయి. డైరెక్ట్గా తిన్నా చాలా బాగుంటాయి, లేదా టమాటో కెచప్తో తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు ఇవి. ఈవినింగ్ టీ స్నాక్స్గా కానీ చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ చేయండి. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీకు నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.